అందరికీ నమస్కారం. తాజాగా మన Bharatavarsha కమ్యూనిటీ ట్యాబ్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఒక ఒపీనియన్ అనుకోండి. మన సనాతన ధర్మం ఎన్నెన్ని ప్రమాదాల నడుమన ఉన్నదో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. కనుక ఈ సందర్భంలో ఏవైనా సరే సిద్ధాంతపరమైన సంప్రదాయపరమైనటువంటి అభిప్రాయ భేదాలుంటే అహంకారంతో కాకుండా అర్థవంతంగా సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాని మనలో మనమే ఒకరిపై ఒకరు కారాలు మిరియాలు నూరక్కర్లేదు అనే ఉద్దేశ్యంతో అందరినీ గౌరవిస్తూనే కేవలం తప్పుడు మనుషుల్ని లేదా స్వధర్మ ద్రోహుల్ని మాత్రమే ఎండగట్టాలి అనే ఉద్దేశాన్ని కనబరిచాను. దానికి ఒక కామెంట్ పెట్టారు, ఒక ఆవిడనో ఒక ఆయననో, మొత్తానికి పేరు చూస్తే ఒక ఆవిడనే. ఆ కామెంట్ని మీకు చదివి వినిపిస్తాను. దయచేసి చివరి వరకు ఈ వీడియో చూసి నేను ఆలోచించినటువంటి ఈ ధోరణి నా స్వార్థం కోసమా, నేను ఏదైనా గడించటానికా, లేకపోతే సనాతన ధర్మం కోసమా అనేది మీ నిర్ణయానికే వదిలేస్తాను. ముందుగా నేనేం పోస్ట్ చేశానో ఒకసారి చూడండి. చిన్నజీయర్ వారు, గరికపాటి వారు, చాగంటి వారు, వద్దిపర్తి వారు, సామవేదం వారు, ఇంకా ఎందరో మహాత్ములు. వీరు చేసే లక్షలాది పురాణ ప్రవచనాలలో, ఇతిహాస వ్యాఖ్యానాలలో, వందలాది పుస్తక రచనలలో రంధ్రాన్వేషణ చేసి కొన్ని లోపాలు అన్నట్లుగా బయటకు తీసి నోటికొచ్చింది కూసేటటువంటి అడ్డ నిలువ బొట్లలో అడ్డ నిలువ బొట్లలో లేదా స్వధర్మంలో ఉన్న ఇతర రకముల బొట్లలో ఎవరైనా అలా చేసేవారు ఎవరైనా మూర్ఖులే అవుతారు లేదా అహంకారులు. వీరిలో కొంతమందికి ప్రవచనకారులు అంటే ఎంత లోకు అంటే వారు రాక్షసులు ఏకంగా. అది వీరి భావన. నేడు గ్రామాల్లో హరిహర నామములు మార్మోగుతూ ఉంటున్నాయి అంటే అందులో ఇప్పుడు నేను చెప్పినటువంటి వారే కాకుండా ఎంతోమంది మహాత్ముల యొక్క అపారమైన పరిశ్రమ లేదా? ఈ మూర్ఖులకి ఇవన్నీ అవసరం లేదు. వెక్కిరించేద్దాం, మనలో ఉన్న పైత్యాన్ని వెదజల్లి హమ్మయ్య ఒక పని అయిపోయింది ఇవాల్టికి అని అనుకోవడం. విమర్శకు ఎవరూ అతీతులు కారు. విమర్శకు ఎవరూ అతీతులు కారు. ప్రశ్నలకు పైవారెవరు అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాత్ములు ఎవరూ కూడా పారిపోయేవారు కాదు. కానీ ద్వేషంతో కూడిన హేళనలు, విషంతో కూడుకున్న వెక్కిరింపులతో కొందరు నీచమైన స్థితికి దిగజారుతున్నారు. మీ పగా ప్రతీకారాలు సనాతన ధర్మ వ్యతిరేక శక్తులపై చూపేయండి, సనాతన ధర్మ రక్షకులపై కాదు. వెక్కిరించే ధోరణి ఒక వ్యసనం. అది ఎక్కువగా పెంపొందితే మీకే నష్టం. ఇది స్పష్టంగా నా అభిప్రాయం. ఎవరిని కించపరచలేదు, అగౌరవపరచలేదు, చాలా క్లియర్గా చెప్పాను. ఇందులో మనసు పెట్టి చూస్తే మీ అందరికీ నా ఆవేదన కనిపిస్తుంది. సంప్రదాయాలకు అతీతంగా మనం అందరము కలిసి ఉండాలి. ఈ సంప్రదాయ వార్ఫేర్ ఏంటి? ఇప్పటికే కులాల నడుమ కొట్లాట్లు సరిపోవు కదా. భాషలు, ప్రాంతాలు ఇత్యాది రకరకాల అడ్డుగోడల నడుమ మన హిందువుల యొక్క కొట్లాటలు సరిపోవు కదా.
ఇప్పుడు బొట్లు ఆధారంగా కూడా కొట్లాటలు అవసరమా అనేది నా పాయింట్. అది ఎంతమంది అండి, దాని పరిమాణం చిన్నదే కదా అంటే, ఆరంభంలో వైరస్ వ్యాప్తి చిన్నగానే ఉంటుంది, వదిలేస్తే దాని విస్తృతి పెరిగి అదొక ప్రమాదకరమైనటువంటి అవరోధంగా ధర్మానికి మారుతుంది, గ్లాని చేకూర్చుతుంది. ఆ ఉద్దేశ్యాన్ని ఇక్కడ ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ నేను అందరినీ ప్రస్తావించాను, జియర్ వారిని కానీ, ఇటు చూసుకుంటే గరికపాటి వారు, చాగంటి వారు, ఇట్లా చెప్పుకుంటూ పోయాను. ఇంకా ఎంతోమంది ఉన్నారు. నేను చెప్పినటువంటి ఒకే ఒక్క పాయింట్ ఏంటి అంటే, ఇన్ని లక్షలాది ప్రవచనాల నడుమ లేదా వ్యాఖ్యలు, స్పీచెస్ నడుమ ఒకటి రెండు ఎక్కడన్నా కొన్ని కొన్ని సిద్ధాంతపరమైన, అభిప్రాయపరమైన లోపభూయిష్ట లేదా మనం అర్థం చేసుకోలేనంత లేదా అర్థమే లేనంత పదాలు లేదా వ్యాఖ్యలు ఉండొచ్చుగాక, అంత మాత్రాన వారు చేసినటువంటి నూటికి తొంభై తొమ్మిది శాతం ఈ సనాతన ధర్మానికి చేసిన సేవని పక్కన పెట్టేయాలా? వాళ్ళని రాక్షసులు అంటారా? ఎలా అంటారు? ఎలా అనగలరు? జీయర్ స్వామివారిని తీసుకోండి, వారు మాట్లాడినటువంటి కొన్ని వ్యాఖ్యల్ని పట్టుకొని అతని యొక్క విశేష సనాతన ధర్మ కృషిని, ఆయన యొక్క స్ఫూర్తివంతమైన జీవన విధానాన్ని డైల్యూట్ చేసేలాగా మాట్లాడతారు. ఇక ప్రవచనకారుల గురించి కూడా అదే స్థాయిలో గురువులు కానీ ప్రవచనకారులు కానీ వీరిని స్మార్తులు అని, స్మార్టులు అని, రూపాయి బ్యాచ్ అని ఇలా రకరకాల పదప్రయోగాలతో వీరిని కూడా పొద్దస్తమానం విమర్శిస్తూ ఉంటారు. విమర్శ వేరండి, విమర్శ కూడా కాదు, వెక్కిరిస్తూ ఉంటారు. అదొక దుగ్ధ తీర్చుకుంటూ ఉంటారనమాట. అడగాలి, పలానా చోట పలానా లోపం ఉంది, లోపభూయిష్టమైనటువంటి ప్రవచనం ఉంది లేదా వ్యాఖ్య ఉంది అని అడగొచ్చు గౌరవాత్మకంగా. ఇక్కడ నమస్కారం పెట్టడానికి కూడా చేతులు రావాయి కొంతమందికి, ఎందుకంటే మా బ్యాచ్ వేరు, మీ బ్యాచ్ వేరు, అంటే మనం అందరం హిందువులం కాదన్నమాట. ఇదే విషయాన్ని చెప్తే కొంతమంది నన్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తారు, మరి కొంతమంది ఒక వ్యక్తికి ఇద్దరు నాన్నలు ఉంటారా ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈ అడ్డదిడ్డమైన వాదనలకు అన్నింటికీ కూడా సమాధానం చెప్పగలిగేటటువంటి నేర్పు ఈశ్వరుడు నాకు ఇచ్చినా, ఇక్కడ నేను వాదన వలన వచ్చే వేదనను అనుభవించడానికి లేను. సనాతన ధర్మంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా సంఘటితమై అసలైనటువంటి శత్రువుల మీద పోరాటం చేయాల్సినటువంటి విషయాన్ని గుర్తు చేయటమే నా విధి. దీన్నే నేను నమ్ముతున్నాను. అందుకనే నేను ఇక్కడ ఎవరికి, ఒక వ్యక్తికి వ్యతిరేకము కానే కాదు. ఏదైతే ఈ లోపభూయిష్టమైనటువంటి ఈ వాదనలు ఉన్నాయో నాన్ సెన్స్, దీనికి వ్యతిరేకం నేను. ఇక మిగతా విషయాలు సందర్భానుసారం చర్చించుకుందాము. ఏదైతే కామెంట్ వచ్చిందో ఆ కామెంట్ని మీకు చదివి వినిపిస్తాను, స్క్రీన్ మీద మీరు కూడా చూడొచ్చు. ఎవరో వనజ శ్రీధర్ గారంట, ఆ ఐడి పేరు అది, అందులో పెట్టారు ఆవిడ. రంధ్రాన్వేషణ చేసేది, రంధ్రాలు పెట్టేది ఒకరే అని ఇతగాడికి తెలుసు. నేను ఇరువైపులా ఎవరిని నిందించకుండా మనలో మనం హాయిగా ఉందాము, అభిప్రాయ భేదాల్ని పక్కన పెట్టి సందేహాలను నివృత్తి చేసుకొని సహేతుకంగా సాగుదాము అని అంటే, ఈవిడ ఒక స్టాండ్ తీసుకొని నన్ను డబుల్ స్టాండర్డ్ అన్నట్లుగా మాట్లాడుతున్నారు. రంధ్రాన్వేషణ చేసేది, రంధ్రాలు పెట్టేది ఒకరే అని ఇతగాడికి తెలుసు, కానీ కపట బుద్ధితో అమ్ముడు పోయి ఒక వర్గానికే సపోర్టు చేస్తాడు. నన్ను ఉద్దేశించి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఇవి. ఇతను విష్ణువుని తిట్టినా వాళ్ళు పొరపాటు చేశారు అని ఒప్పుకోడు. నేను ప్రవచనకారుల గురించి ఈవిడ మాట్లాడుతూ ఉన్నారు. వారంట విష్ణువుని దూషిస్తున్నారంట. ఇది ఎవరైనా నమ్ముతారా అసలు? పురాణాల్లో ఉన్నటువంటి విషయాల్ని యథాతథంగా చెప్పేటప్పుడు అందులో కొన్ని అంశాలు వీరికి విరుద్ధంగా ఉన్నప్పుడు అది విష్ణు దూషణలాగా వీళ్ళు ఫీల్ అయితే ఎలా? ఒకవేళ విష్ణు దూషణే చేశారు, రామ దూషణే చేశారు అనుకుంటే తప్పకుండా వారిని మర్యాదపూర్వకంగా ప్రశ్నించవచ్చు, విమర్శించవచ్చు. ఎందుకు దూషించటం? ఎందుకు వారిని రాక్షసులుగా, హిరణ్యకశిపుడుగా ఇత్యాది పేర్లతో సంబోధించటం? అంటే ఎంతటి దిగజారుడుతనం అది. ఎవరిది ఇక్కడ ప్రాబ్లము? ఎవరి ఆలోచన విధానంలో ఉంది లోపము? అలాగే ఇప్పుడు డైరెక్ట్గా పర్సనల్ టార్గెట్కి వచ్చారు ఈవిడ. ఇతగాడి ఛానల్ని మా ఫ్రెండ్స్ అందరం ఫాలో అయ్యేవారం యుఎస్ఏ ప్లస్ యూకేలో ఉన్నప్పుడు. ఓకే, అయితే ఎప్పుడైతే ఆ రంగురాళ్ల ఇష్యూలో ముందంతా రెచ్చిపోయి తర్వాత ఏం జరిగిందో కూడా చెప్పకుండా గప్చుప్ అయిపోయాడో, అవునంట నేను గప్చుప్ అయిపోయానంట. రీసెంట్గా తులసి చందు అనే ఒక ఇండిపెండెంట్ జర్నలిస్టు మన మీద పడి ఇదే విధంగా ఏడిస్తే ఒక గంట పాటు సుదీర్ఘమైన వీడియోలో క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంటే వీళ్ళకి ఇంకేంటి చెప్పాను కదా, రంధ్రాన్వేషణ అది ఫిక్స్ అయ్యారు. ఎలా వ్యక్తిత్వాన్ని హననం చేయటం. సరే, నా వ్యక్తిత్వం హననం అయిపోయి నేను పక్కకి వెళ్ళిపోతే సనాతన ధర్మానికి నష్టమేం లేదు. కానీ వీరి టార్గెట్ ప్రవచనకారులు, వారు పూర్తిగా పక్కకు వెళ్ళిపోవాలి. అప్పుడే వీరు అనుకున్నటువంటి ఎజెండా ఏమిటో మరి తెలియదు, కానీ అది ముందుకు వెళ్తుందని వీరు నమ్ముతున్నారేమో. కనుక అది జరగనివ్వను, నేను పోయినా పర్వాలేదు, సనాతన ధర్మం బాగుండాలంటే ప్రవచనకారులు, సత్స్వామీజీలు అందరూ బాగుండాలి. జీయర్ స్వామి వారు బాగుండాలి, వద్దిపర్తి గారు బాగుండాలి, చాగంటి గారు బాగుండాలి, అందరము బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఒకవేళ నన్నే తీసేయాలనుకుంటే, ఒకవేళ నన్నే తీసేస్తే ఇదంతా జరుగుద్ది అనుకుంటే దానికి నేను సిద్ధం. కనుక వీళ్ళంతా యుఎస్ఏ యూకేలో ఉన్నప్పుడంట ఫాలో అయ్యేవాళ్ళు. ఎప్పుడైతే రంగురాళ్ళ ఇష్యూలు అలా జరిగిందో అప్పుడంట డౌట్ పడ్డారంట. మంచిదండి, డౌట్ అనుమానం ఎప్పుడన్నా మంచిదే, ఉండాలి. అసలు ఫస్ట్ సస్పెక్టు, ఆ తర్వాత రెస్పెక్టు. నేను అందరికీ చెప్పేది అదే. కొద్ది రోజులుగా ఇతని వీడియోస్ కూడా చూస్తున్నాం, చాలా మంచిదమ్మా. ఏదో రాజకీయ న్యూస్ చెప్పుకోవడానికి పనికొస్తాడే తప్ప ఏదో ఒక రాజకీయ కాదు, దేశ వ్యతిరేక శక్తులు ఆడుతున్నటువంటి భయంకరమైన ఆటకి విరుగుడుగా ఇక్కడ మనం వ్యాఖ్యలు లేదా సంచలనమైనటువంటి వార్తలు చేస్తూ ఉంటాం. ఏదో రాజకీయ అలా మీ యొక్క వర్క్ని నేను హేళన చేస్తే ఎంత తప్పు అవుతుంది? అలా చేయను నేను. శైవం వైష్ణవం గురించి ఇతనికి ఏం అర్హత ఉందో మాకు నిజంగా అర్థం కావటం లేదు. ఏం అర్హత అక్కర్లేదు, కూసింత కామన్ సెన్సు, ధర్మం పట్ల కృతజ్ఞత అంతే. ధర్మం బాగుండాలి అనేటటువంటి ఒక సదాలోచన ఉంటే చాలు. ఇతని స్ట్రాటజీ ఒక్కటే, ఎవరికి ఎక్కువ ఫాలోవర్స్ ఉంటే వాళ్ళని సపోర్ట్ చేస్తాడు నేనంట. మరి సద్గురువు గారు ఉన్నారు, ఆయన్ని క్రిటిసైజ్ చేస్తూ రెండు వీడియోలు చేశాను, రెండో ఒకటో వీడియోలు చేశాను. ఆర్య ద్రవిడ సిద్ధాంతం గురించి వారు ఆమోదించారని చెప్పి ఆగ్రహానికి గురై ఒకసారి, మిగతా ఒక విషయంలో కూడా చేయడం జరిగింది, విమర్శించడం. లక్షలాది మంది ఫాలోవర్స్ కలిగినటువంటి సద్గురువు గారిని నేను అలా క్వశ్చన్ చేయటం వల్ల నష్టపోవాలి కదా మరి, ఎందుకంటే ఆర్య ద్రవిడ సిద్ధాంతాన్ని ఆమోదిస్తే ఎలా? అలా ఈవిడ మాటల్ని చెప్పాలి అంటే ఇక్కడ ఉదాహరణగా అలా నేను చేసి ఉండేవాడిని కాదు కదా. అందుకే ఈవిడ అంటున్నారు, ఇతని స్ట్రాటజీ ఒకటే, ఎవరికి ఎక్కువ ఫాలోవర్స్ ఉంటే వాళ్ళనే సపోర్ట్ చేస్తాడు, వాళ్ళతో వెళ్ళి మీటింగ్స్ పెట్టుకుని డబ్బు తీసుకుని వీడియోస్ చేస్తాడంట. నేను వీళ్ళ ఉద్దేశం ఏంటంటే, మొన్న సామవేదం గారిని కలిశాను, ఒక ఇంటర్వ్యూ చేశాను. నాకున్నటువంటి ధర్మ సందేహాల యొక్క నివృత్తి కొన్నింటిని చేసుకున్నాను, ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా నివృత్తి చేసుకోవాల్సినటువంటి ఈ పని నిత్య విద్యార్థికి ఎప్పుడూ ఉంటుంది. అది పక్కన పెడితే, నేను ఇప్పుడు సామవేదం గారి దగ్గర కూడా డబ్బులు తీసుకున్నానని చెప్పేసి నాకు ఇప్పటికీ ఎంతమంది ఫోన్ చేశారో వీళ్ళకి సంబంధికులు అందరూ అదే మాట అంటారు. అసలు నేను తీసుకోవాల్సిన కర్మ నాకేంటి, ఇవ్వాల్సినటువంటి అగత్యం ఆయనకేమిటి? గౌరవప్రదంగా వారి దర్శనం లభించటమే మాకు పుణ్యప్రదం. అటువంటి వారితో ఒక గంట మాట మంతి చేసి తద్వారా జనాలకు ఉపయోగకరమైనటువంటి సందేశాన్ని బయటికి ఇచ్చే ప్రయత్నం చేసాం. అందులో కూడా లోపాలు ఉన్నాయి అంటే అఫ్కోర్స్ లోపాలు ఉంటాయి. ఒక వన్ అవర్ ప్రోగ్రాంలో ఎక్కడైనా ఒక చోట మీకు నచ్చని అంశం ఉంటుంది, దానిపైన మాట్లాడచ్చు. ఏదైనా సరే మర్యాదపూర్వకంగా. అవతలి వాళ్ళన్న రాక్షసులు అంటే మిమ్మల్ని హాయిగా మర్యాదపూర్వకంగా రెస్పెక్ట్ ఇచ్చేటటువంటి పరిస్థితుల్లో నేనైతే లేను. కనుక వాళ్ళతో మీటింగ్స్ పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని అంటే వీడియోలు చేస్తానంటే ఇది ముమ్మాటికి నిజమని బల్లగుద్ది చెప్తున్నారు ఈవిడ. సరే మంచిది, ఒక అబద్ధం మీరు చెప్పటం వల్ల ఎంత పాపాన్ని క్యారీ చేస్తారో భవిష్యత్తులో మీకే అవగతమవుతుంది. ఇక న్యూస్ చెప్పుకోవడానికే పనికొస్తాడు తప్ప అంటూ ఇక నేను దేని పనికొస్తాను కూడా ఈవిడే చెప్తున్నారు. ఇతనికి ఫండింగ్ ఇవ్వటం మా గ్రూప్ అంతా మానేశాం అంటే ఇప్పుడు ఏంటంటే వీళ్ళందరూ కలిసి Bharatavarsha కు ఫండింగ్ విశేషముగా చేశారు అని ఈవిడ చెప్తున్నారు. ఆధారం ఏమిటి? ఎప్పుడు చేశారు? ఎంతెంత చేశారు? ఫండింగ్ అనే ఆ పదప్రయోగానికి సరిపడా మీరు ఎంత Bharatavarsha కు మద్దతు ప్రకటించారు? ఎప్పుడు ప్రకటించారు? దయచేసి ఒక వీడియో రూపంలోనో కనిపిస్తున్న నెంబర్లకి కాల్ చేసో వాట్సాప్ చేసో చెప్పండి. నిజంగా చెప్పండి. మీరు ఫండింగ్ చేసి చాలా తప్పుగా ఫీల్ అవుతున్నప్పుడు వాటిని తిరిగి మీకు ఇవ్వటంలో మేము భాగ్యంగా భావిస్తాం. అది నా యొక్క ఆలోచన స్థితి. కనుక దయచేసి చెప్పండి. ఇతనికి ఫండింగ్ ఇవ్వటం మా గ్రూప్ అంతా మానేసాం, మొత్తం బ్యాచ్ అన్నట్టు. సనాతన ధర్మం అన్న పేరుతో ఒక వ్యాపారం నడుపుతున్నాడు. ఈ ఆఫీస్కి విజిట్ చేసి ఇక్కడ వ్యాపారం నడుస్తుందా లేకపోతే ధర్మం కోసం ఒక వర్క్, ఒక పరిశ్రమ నడుస్తోందా, ఇక్కడ నిరంతరం జరుగుతున్న మేధోమథనం, అలాగే రీసెర్చ్, వస్తున్నటువంటి వ్యక్తులు, వారితో జరుగుతున్న చర్చలు, భవిష్యత్తు కార్యాచరణ, రెండు వేల నలభై ఏడు వరకు ఉన్నటువంటి ప్రణాళిక, ఇవన్నీ కూడా మీరు గ్రహించడానికి అవకాశం ఉంటుంది. కానీ సనాతన ధర్మం అన్న పేరుతో ఒక వ్యాపారం నడుపుతున్నాడు. ఇక్కడ రండి, ఇక్కడ చూడండి ఎంత వ్యాపారం, కట్ల కట్టలు నిండిపోయి ఉన్నాయి ఇక్కడ వ్యాపారం చేసి. Very dangerous fellow. Yes, of course dangerous. ఎవరికి అంటే ఇలాంటి సంకుచితమైనటువంటి ఆలోచనలు, సంప్రదాయాల పేరుతో జనాల మధ్య గోడలు కట్టేటటువంటి ఈ వ్యక్తులకు నేను డేంజరస్ పర్సన్, అది మాత్రం పక్కా. తొందరలో ఈయన ఎవరి దగ్గర ఎంతెంత తీసుకున్నాడో కూడా బయటపెట్టే ప్రయత్నం చేస్తున్నాము. అబ్బబ్బబ్బబ్బా, సిఐడి, సిబిఐ, ఇది కేవలం ఈయన గురించే కాదు, మా రీసెర్చ్లో ఇలాంటి వాళ్ళు ఇంకొందరు ఉన్నారని తెలిసింది. ఈ గాలి కబుర్లన్నీ వద్దు. మీరేం చేయాలంటే ఇమీడియట్గా మీ మాటలకు కట్టుబడి ఉండి ఆ పనేదో చేసి మాలాంటి వాళ్ళని, మేము తప్పు చేస్తున్న వాళ్ళం కదా మీ దృష్టిలో, మమ్మల్ని అందరినీ సైడ్ చేసేసేయండి, సనాతన ధర్మాన్ని రక్షించండి. మీరు ముందుకు రండి, మీరు వచ్చి ఈ ధర్మానికి ఏది ఉపయోగం అది చెయ్యండి. ఓకే, మా రీస వీళ్ళ రీసెర్చ్లో ఇలాంటి వాళ్ళు ఇంకొందరు ఉన్నారంట నాతో పాటు. వారెవరో మరి నేను గ్రహించగలను ఎవరో, కానీ ఇప్పుడు అసందర్భం చెప్పను. అందరినీ నిలబెట్టి హిందూ ద్రోహులు ఎవరు అని ప్రశ్నించే రోజు చాలా దగ్గరలో ఉంది. మీరు నిలబెడితే మేము నిలబడిపోతాం. మరి ఎవరు ఎక్కడ నిలబడాలో ఈశ్వరుడు డిసైడ్ చేస్తాడు. ఇక్కడ నా యొక్క ఆలోచన ఒకటేనండి. యతులు కావచ్చు, స్వామీజీలు కావచ్చు, సన్యాసులు, ప్రవచనకారులు, గురువులు ఎవరైనా కావచ్చు, ధర్మం కోసం వారు పరితపిస్తున్నారా లేదా అని కాస్త వారి యొక్క మాటలు, వారిని ఫాలో అవుతూ వారి యొక్క పీఠాలని విజిట్ చేసి లేదా వారి యొక్క ఆఫీసులను విజిట్ చేసి వారి యొక్క మొత్తం ప్రాసెస్ని మనం అబ్జర్వ్ చేస్తే అర్థమైపోతుంది ఎవరి ఎజెండా ఏమిటి అనేది. ఇది కలియుగం కనుక మనం అల్టిమేట్గా చూడాల్సింది వ్యక్తుల్ని కాదు, ఆ వ్యక్తుల ద్వారా జరుగుతున్నటువంటి కర్మలు అవి సనాతన ధర్మానికి ఉపయోగపడుతున్నాయా లేదా, బలోపేతం చేయడానికి ఉపయోగపడుతున్నాయంటే ఆయా విభాగాల్లో ఉన్న వారందరికీ గౌరవంగా నమస్కరించి రంధ్రాన్వేషణ అనేది మానేసి ముందుకు సాగాలి. లేదు ఇతని వ్యాఖ్యల వల్ల లేదా ఇతని యొక్క చేష్టల వల్ల ధర్మానికి గ్లాని, దేశానికి నష్టం ఉంది అన్నప్పుడు ప్రశ్నించాలి. ఇంకా మనం సనాతన ధర్మంలో సన్నాసులను కూడా చేసామండి. అందులో category people different, totally different, hundred percent cheaters. అంటే ధర్మాన్ని వాడుకొని ధనాన్ని మాత్రమే పొందగవరుచున్నటువంటి వ్యక్తులందరినీ కూడా ఆ కేటగిరీలో చేర్చడం జరిగింది. అది వేరు, ఇది వేరు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది మూర్ఖులు జీయర్ స్వామి నుంచి మొదలుకొని గరికపాటి వారి దాకా అందరినీ ఒక తాసులో పెట్టేసి ఇష్టం వచ్చినట్లుగా బొట్లు ఆధారంగా, సంప్రదాయాల ఆధారంగా తిడతా ఉంటారు. ఇప్పుడు నేను సనాతన ధర్మంలో సన్నాసులు అని ఎవరినైతే తిడుతున్నానో అటువంటి మూర్ఖులకి, అటువంటి దొంగలకి మనం ఒక మాట అంటే అర్థం ఉంది. కానీ సాక్షాత్తు సరస్వతీ పుత్రుల్ని, నడిచే నారాయణుల్ని మనం అంటే ఎంతటి దోషమో ఒకసారి ఆలోచించుకోండి. ఇక ఈ మిడత ఊపులు, ఈ బెదిరింపులు, ఫండింగ్ ఆపేస్తాము అంటే ఏమీ లేకపోయినా సరే ఒక ఫోన్ పట్టుకొని ఈ ఫోన్తోనే నేను ఒక రూమ్లో, ఒక చిన్న గదిలో వీడియోలు చేసి పెడతాను. డిజిటల్ మీడియా మాధ్యమంలో మేధోపరమైన యుద్ధం జరుగుతోంది. ఆ యుద్ధంలో ధర్మం వైపు నేను నిలబడి నా ప్రయత్నం నేను చేస్తాను. ఏది లేదు, ఫండింగ్ అయిపోయింది, అయినా సరే నేను ఇక్కడ ఫోన్తోనైనా చేయగలను. నా ఫోన్ కూడా తీసేస్తే నాకున్న శక్తి మేర వీధి వీధి తిరిగి నా ప్రయత్నం నేను చేస్తాను. ధర్మానికి సంబంధించిన విషయాల్ని పది మందికి చెప్పే ప్రయత్నం చేస్తాను యథాశక్తి. కనుక ఈ బెదిరింపులు అనేవి ఆపేస్తే మంచిది. మీరేం చేయాలనుకుంటున్నారో చేతల్లో చేసి చూపించండి. ఇదే నా సవాల్. మేమేదో డబ్బులు తీసుకున్నామని పదే పదే మమ్మల్ని దూషిస్తున్నారు. ఇదంతా చేతకాని వ్యవహారంగానే మేము భావిస్తాం. మాకంత అవసరం లేదు, మాకంత కర్మ పట్టలేదు. భగవంతుడు మమ్మల్ని విశేషంగా అనుగ్రహిస్తున్నాడు. ఎక్కడ కష్టం ఉంటే అక్కడ ఆ ఆపద నుంచి గట్టెక్కిస్తున్నాడు. అలాగే ముందుకు సాగుతాం. మీలాంటి సంకుచితమైనటువంటి ఆలోచనలకి దూరంగా ఉంటాం. ఇది మన Bharatavarsha ఫాలోవర్స్కి నేను చెప్తున్న విషయం. ఇటువంటి పన్నాగాలతో మన చుట్టూత రకరకాలైనటువంటి వ్యూహాలు అల్లుతూ ఉన్నారు. వీళ్ళు దేనికైనా దిగజారొచ్చు, అవి ఏమైనా అవి ఉండొచ్చు, మనకు సంబంధం లేదు. పరోక్షంగా కూడా ఏదో ఒక లింక్స్ పెట్టి మాట్లాడొచ్చు వీళ్ళు. బట్ ఇది అదని మనం ఊహించలేం. బట్ అన్నిటికీ ప్రిపేర్ అయి ఉంటాను నేను. కానీ నాకు స్ఫురణ ఉండి నేను ఎప్పుడు తప్పు చేయలేదు. Bharatavarsha పెట్టి ఇప్పటి వరకు కొన్ని వేలాది వీడియోస్ చేయడం జరిగింది, వందలాది మందిని కలవడం జరిగింది. ఎక్కడ ఇలాంటి వీళ్ళు చేసే ఈ దౌర్భాగ్యపు కూతలు కూసేటటువంటి ఇలాంటి వాళ్ళు చేసే ఆరోపణలతో కూడుకున్న వ్యవహారాలు ఏమీ చేయలేదు. అది మీరు నమ్ముతున్నారు. నమ్మిన వాళ్ళకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. సదా మీ సేవలో, అలాగే మనం అందరం కలిసి సనాతన ధర్మం యొక్క సేవలో మునుగుదాం, పునీతులమవుదాం. జై శ్రీరామ్, హర హర మహదేవ.